Hi friends, ఈరోజు అయితే మేము ఇక్కడ ధర్మపురి నరసింహస్వామి దేవాలయంకి అయితే వచ్చాము. ఫస్ట్ అయితే ఇక్కడ గంగ దగ్గరికి అయితే గంగ స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాము. చూద్దాం రండి, చూపిస్తాం మీకు కూడా. ఇక్కడ వచ్చేసి గంగ స్నానం చేసిన తర్వాత యమధర్మరాజుని దర్శించుకుంటే చేసిన పాపాలు అనేసి అన్ని పోతాయి అనేసి అయితే పెద్దలు అంటా ఉంటారు. సో నేను కూడా ఇప్పుడు అదే జర్నీకి వెళ్తున్నా, మీకు కూడా చూపిస్తారండి. చిన్న జిప్పులో. ఓకే గైస్, ఇప్పుడైతే నేను గంగాదేవికి అయితే దీపం అయితే వదిలేస్తాను. చూడండి, ఫస్ట్ వాటర్ జల్లేసుకుంటా గంగలోకి అయితే వెళ్తున్నా.
అమ్మో. దా.
దారా ఉందా ఇట్లా? నేనైతే ఇప్పుడు గంగ లోపలికి వెళ్తున్నాను, చూడండి.
నేను వెళ్తా.
మెల్లగా జారుతుంది. అటు వెళ్తే అయిపోతుండే కావచ్చు కదా.
ఒక వత్తి ఇచ్చేసి, not a problem.
ఇంగో ఈ గంగలో అయితే గంగాదేవికి దీపం వదిలేస్తాను, చూడండి. ఇట్లా పట్టేసా, ఇది ఇప్పేసి, ఇది
కాదా?
ఇవి అమ్మవారి వస్తువులు అన్నమాట. ఇవి కుంకుమ, పసుపు, ఇదిగోండి గాజు ముక్క
పోయాల పోయి
ఇచ్చేస్తారు కదా ఇట్లా అనిపిస్తారు.
పెట్టేసి అట్లా పెట్టే. ఇంకోటి ఇయ్యవు.
అగ్గి పెట్టేది
అగ్గిపెట్టి నా దగ్గర ఉంది కానీ ఇంకోటి ఏది?
ఇక్కడ. ఇవి తులసి ఆకులు అన్నమాట.
దీంట్లో నల్ల పూసలు కూడా ఉన్నాయి అమ్మవారి. ఇవన్నీ అమ్మవారి వస్తువులు అన్నమాట. అమ్మవారికి దీపం వదిలేయాలి ఇప్పుడు. నెక్స్ట్ అది
ఇగో నువ్వు వెలిగించు, నువ్వు వెలిగించు. ఇది నేను తీస్తానా ఒకటి.
ఎందుకు?
నా దాంట్లో సగం సగం అవుతుంది, అందుకే జాగ్రత్త కాపాడు.
ఇదిగోండి గైస్, ఇప్పుడైతే అమ్మవారికి అయితే అమ్మవారి దీపం అయితే వదిలేయడానికి వెళ్తున్నాను.
ఆ,
ఏం కాదు ఫ్రెండ్స్, ఇక్కడ చాలా మందికి అమ్మ సిగ్నల్ కూడా వచ్చాయి అన్నమాట. చూడండి చాలా మంది.
ఇక్కడ ప్రతి ఒక్కరూ అమ్మవారికి ఎక్కువ శాతం దర్శించుకుంటారు. మనం ఇక్కడ చాలా టెంపుల్స్ అనేవి ఉన్నాయి కూడా.
ఇక్కడైతే చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ అయితే నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తాం అన్నమాట. ఇక్కడైతే చాలా మంది ఇక్కడ గంగకి
పాప పాప.
అమ్మవారికి దీపం వదిలిన తర్వాత కొంత ఇక్కడ గంగ స్నానం చేసినాకలా దేవుళ్ళని అయితే ఇక్కడ నరసింహస్వామి ఉంటారు, వాళ్ళని దర్శించుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి యమధర్మరాజు టెంపుల్ ఉంటుంది, అక్కడైతే దర్శించుకుంటారు. ఫ్రెండ్స్, నేను కూడా ఇప్పుడు మీకు చూపెడతాను రండి. చాలా మందికి అయితే ఇక్కడ సిగ్నల్ అనేసి అయితే వచ్చాయి చూడండి. అక్కడ దర్శనం అక్కడైతే గంగలో అయితే వాటర్ చల్లుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గోదావరి మాత అవుతుంది, ఇక్కడ దర్శించుకుంటాం చూడండి. చాలా వ్యూ నంది.
ఇది హనుమాన్ టెంపుల్. ఇక్కడ రాయి చెట్టు, చాలా మంది ఇక్కడ ముడుపు కడతారు. ముడుపు ఇక్కడ వీడి ఉన్నాయి కదా, మన కోరికలు కోరుకున్న తర్వాత ఇలా ముడుపు కడతారు. ఆ కోరిక అనేది నెరవేరుతుంది అనేసి ఒక నమ్మకం.
మన గోదావరి వరకు మాత్రమే చూశారు. సో ఇప్పుడు మన శివాలయం ఉంది. ముందు ఆ గుళ్ళో Lakshmi Narasimhaswamy main temple. But ఆ టెంపుల్ వెళ్ళే ముందు మనం ముందు శివాలయానికి వెళ్దాము. అండ్ ఈ టెంపుల్ టోటల్లీ శివాలయం కానీ ఏ టెంపుల్ అయినా సరే మొత్తం ఒక రాక్ తో మాత్రమే నిర్మించిన టెంపుల్. సి this pillars కానీ ఏదైనా మనం ఇంకా టెంపుల్ ని చూసినా సరే అలానే ఉంటుంది. ఇక్కడ నవగ్రహాలు కానీ వినాయకుడు కూడా ప్రత్యక్షమయ్యాడు. ఒకప్పుడు పురాణంలో జరిగిన అంటే నివసించిన దేవుళ్ళే ఇక్కడ మనం అందరినీ ఒక అపురూపంగా కొలుస్తాము.
ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది అయితే గణపతి. సో గణపతికి అయితే దర్శించుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ నవగ్రహాలు. ఎక్కడైనా కూడా మనం ఏమైనా మ్యారేజ్ కార్యక్రమాలైనా కానీ లేదా ఇంట్లో ఇంకా ఫెస్టివల్స్ ఏమైనా కూడా నవగ్రహాలు అయితే ఇంట్లో చేసుకొని అయితే పూజ అయితే చేసుకుంటాం నవగ్రహాలకి. సో ఇప్పుడు వీటి నవగ్రహాలు కదా మనం దర్శించుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇప్పుడు వచ్చేసి మనము గణపతి దేవాలయం అన్నమాట. మనం లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ చూడండి మొత్తం గోల్డెన్ లా ఉంది, గోల్డ్ మాత్రం. ఇది చూడండి పిల్లర్స్ మొత్తం ఎట్లా ఉన్నాయి అనేసి
అంటే ఒక బండతోని నిర్మించిన టెంపుల్స్ ఇదంతా. సో ఇక్కడ ఉన్న దేవుడు కూడా చాలా ప్రత్యేకంగా నిర్మించిన దేవస్థానం ఇది ఒకటి. ఒకసారి ధర్మపురి విజిట్ అయితే మీకు పూర్తిగా అర్థమైపోతుంది దీని హిస్టరీ. రాక్ అండ్ మట్టితో చేసిన టెంపుల్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
అంటే దర్శనం అయితే కంప్లీట్ అయింది. కాకపోతే మేమైతే ఫోన్ లోపలికి తీసుకెళ్ళలేదు, ఫోన్ లోపల అయితే అలో లేదన్నమాట. మేమైతే ఉగ్ర నరసింహస్వామి దర్శనం అయితే చేసుకున్నాం. నెక్స్ట్ వెంకటేశ్వర యమధర్మరాజు అయితే దర్శనం అయితే కంప్లీట్ అయింది. సో ఇప్పుడైతే బయటకు వచ్చేసాము. ఫోన్ లోపల అలో లేదు కాబట్టి మేమైతే చూపించలేకపోయినాము. ఓకేనా గైస్? ఇప్పుడైతే బయట చూడండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ జాతర ఉంటది. మనకు వేములవాడ మేడారం ఎట్లా జాతర ఉంటుందో సో ఇక్కడ కూడా మన నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఇక్కడ కూడా ఇట్లనే ఉంటది. మార్చిలో అయితే హోలీ ఉంటది కదా ఫ్రెండ్స్. హోలీలో అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది హోలీ. అప్పుడైతే ఇంకా చాలా అంటే చాలా బాగా ఇక్కడ అయితే దర్శనం అయితే చేసుకోవడానికి చాలా మంది ఎక్కడెక్కడ నుంచో జనాలు అయితే వస్తారు. మన తెలంగాణలో జగిత్యాల జిల్లాలో అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. ధరంపురి దగ్గర ఉగ్ర నరసింహస్వామి దేవస్థానం అయితే ఉంది. దీనికి ఒకటి ప్రత్యేకంగా ఇంకొకటి పేరు కూడా ఉన్నదంట ధరంపురికి. ధరంపురి కంటే ముందు ఒక పేరు ఏంటిదని అంటే ఋషిపురి అనేసి ఉండేనన్నమాట ఈ ఊరికి. తర్వాత ధరంపురి అనేసి అయితే వచ్చింది గైస్.